సయ్యిదా షబానా అజ్మీ జననం పంతొమ్మిది వందల యాభై సెప్టెంబరు పద్దెనిమిది, భారతీయ సినీ నటి, టీవీ అభినేత్రి, రంగస్థల నటి. ఈమె పూణేలోని Film and Television Institute of ఇండియాలో చదువుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో తొలిసారి సినిమాలలో కనిపించారు. వాణిజ్యపరంగా ఉన్న సాంప్రదాయ సినిమాలకు పోటీగా సరికొత్త భావాలతో, కథాకథనంతో ప్యారలెల్ సినిమా లేదా ఆల్టర్నేట్ సినిమా అని పిలువబడే రెండో పంథా సినిమాలకు ఈమె ప్రసిద్ధి. ఈమె నటనకు చాలా ప్రసిద్ధి. ఐదు సార్లు ఉత్తమ నటిగా భారత ప్రభుత్వం ఈమెను గుర్తించింది. ఇది కాక మరెన్నో పురస్కారాలు, గుర్తింపులు ఈమె పొందింది. షబానా పంతొమ్మిది వందల యాభై సెప్టెంబరు పద్దెనిమిది న హైదరాబాదులో జన్మించింది. షబానా తల్లి షౌకత్ అజ్మీ నాటకరంగం, సినిమా నటి. నూట ఇరవైకి పైగా సాంప్రదాయ వాణిజ్య సినిమాలలో, ఆర్టు సినిమాలలో ఈమె నటించింది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుండి ఎన్నో విదేశీ సినిమాలలో కూడా కనిపిస్తుంది. నటన కాకుండా షబానా సామాజిక కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటుంది. ఐక్యరాజ్యసమితి వారి United Nations Population Fund U N P F A కి గుడ్విల్ అంబాసడర్, మహిళా హక్కు పోరాటాల కార్యకర్త, రాజ్యసభ సభ్యురాలు కూడా. ఈమె ప్రముఖ కవి, రచయిత జావేద్ అఖ్తర్ను వివాహం చేసుకున్నారు. నటించిన చిత్రాలు అంకుర్ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు, ఇష్క్ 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 పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు, పరిణయ్ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు, ఫస్లా పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు, నిశాంత్ పంతొమ్మిది వందల డెబ్బై ఐదు, షక్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరు, ఫకీరా పంతొమ్మిది వందల డెబ్బై ఆరు, షత్రంజ్ కే ఖిలాడీ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు, అమర్ అక్షర్ ఆంథోనీ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు, హీరా ఔర్ పత్తర్ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు, ఖేల్ ఖిలాడీ కా పంతొమ్మిది వందల డెబ్బై ఏడు, చోర్ సిపాహి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు, కిస్సా కుర్సీకా పంతొమ్మిది వందల డెబ్బై ఏడు, పర్వరీష్ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు, కర్మ్ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు, విశ్వాస్ఘాత్ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు, దేవత పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, స్వర్గ్ నరక్ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, అమర్ దీప్ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, జీనా యహా పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, స్పర్శ్ పంతొమ్మిది వందల ఎనభై, ఆల్బర్ పింటోకో గుస్సా క్యో ఆతా హై పంతొమ్మిది వందల ఎనభై, సమీరా పంతొమ్మిది వందల ఎనభై ఒకటి, ఏక్ హీ భూల్ పంతొమ్మిది వందల ఎనభై ఒకటి, అర్త్ పంతొమ్మిది వందల ఎనభై రెండు, నమ్కీన్ పంతొమ్మిది వందల ఎనభై రెండు, మాసూమ్ పంతొమ్మిది వందల ఎనభై మూడు, మండి పంతొమ్మిది వందల ఎనభై మూడు, ఖాంధార్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, కామ్యాబ్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, కామోష్ పంతొమ్మిది వందల ఎనభై ఐదు, కమ్లా పంతొమ్మిది వందల ఎనభై ఐదు, అంజుమన్ పంతొమ్మిది వందల ఎనభై ఆరు, నసీహత్ పంతొమ్మిది వందల ఎనభై ఆరు, ఇతిహాస్ పంతొమ్మిది వందల ఎనభై ఏడు, the Bengali night పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది, బడాదిన్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది, సతీ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, ఏక్ దిన్ అచానక్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, దిశ పంతొమ్మిది వందల తొంభై, ఏక్ డాక్టర్ కి మౌత్ పంతొమ్మిది వందల తొంభై, ఝూటీ షాన్ పంతొమ్మిది వందల తొంభై ఒకటి, ఫతే పంతొమ్మిది వందల తొంభై ఒకటి, పతంగ్ పంతొమ్మిది వందల తొంభై రెండు, అధర్మ్ పంతొమ్మిది వందల తొంభై రెండు, Son of the Pink Panther పంతొమ్మిది వందల తొంభై మూడు, ఫైర్ పంతొమ్మిది వందల తొంభై ఆరు, మృత్యుదండ్ పంతొమ్మిది వందల తొంభై ఏడు, ఎర్త్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది, గాడ్మదర్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, గజగామిని రెండు వేలు, అహల్యాబాయి రెండు వేల రెండు, తెహ్జీబ్ రెండు వేల మూడు, మార్నింగ్ రాగా రెండు వేల నాలుగు, పదిహేను పార్క్ ఎవెన్యూ రెండు వేల ఐదు, ఉమ్రావ్ జాన్ రెండు వేల ఆరు, సారీ భాయ్ రెండు వేల ఎనిమిది, It's a Wonderful After Life రెండు వేల పది, కల్పవృక్ష్ రెండు వేల పన్నెండు, the reluctant fundamentalist రెండు వేల పదమూడు, ఎ డిసెంట్ అరేంజ్మెంట్ రెండు వేల పద్నాలుగు, జజ్బా రెండు వేల పదిహేను, చాక్ అండ్ డస్టర్ రెండు వేల పదహారు, నీరజ రెండు వేల పదహారు, రాకీ ఔర్ రాణి కీ ప్రేమ్ కహానీ రెండు వేల ఇరవై మూడు. వార్తలలో షబానా. గృహహింస లఘుచిత్రం. స్త్రీల సమస్యలపై తరచూ స్పందించే బాలీవుడ్ నటి, సామాజిక కార్యకర్త షబానా ఆజ్మీ గృహహింసపై ఓ లఘుచిత్రంలో పనిచేస్తున్నారు. నషీద్ ఫరూఖీ లఘుచిత్రం అవుట్ సైడ్ లో శనివారం పనిచేయడం ప్రారంభించానని, ఈ చిత్రం గృహహింస ప్రధానాంశంగా సాగుతుందని షబానా ట్విట్టర్లో పేర్కొన్నారు. షబానా తన పెంపుడు కుమార్తె నమ్రతా గోయల్తో కలిసి మిజ్వాన్ వెల్ఫేర్ అసోసియేషన్ పేరుతో ఓ స్వచ్ఛంద సంస్థను నిర్వహిస్తున్నారు. ఈ సంస్థ గ్రామీణ మహిళల సాధికారతపై పనిచేస్తోంది.